శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో మెడికల్ ఆస్ట్రాలజీలో స్త్రీలకు కలిగే ఋతు సంబంధిత సమస్యలకి ఏ గ్రహాలు ప్రధానంగా కారకత్వం వహిస్తూ ఉంటాయి, ఎటువంటి సందర్భంలో ఈ సమస్యలు కలుగుతూ ఉంటాయి, దానికి ఏ గ్రహాలకి ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలి, మన లైఫ్ స్టైల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమస్యలు కలగడానికి కుజుడు, శని మరియు చంద్రుడు ఈ మూడు ప్రధాన కారకాలు అవుతూ ఉంటాయి. కుజుడు, శని, చంద్రుడు ఈ మూడు గ్రహాలు ప్రధాన కారకత్వం వహిస్తూ ఉంటాయి. ఈ గ్రహాలు కనుక పాడైపోయినా, అంటే నీచపట్టినా, శత్రుక్షేత్రాలలో ఉన్నా, లేక రాహువు కేతు వంటి గ్రహాలతో కలిసి ఉండి పంచమానికి కానీ పంచమాధిపతితో కానీ పంచమాన్ని చూడడం కానీ జరుగుతూ ఉంటే ఇటువంటి సమస్యలను ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు స్త్రీలందరూ. ముఖ్యంగా కుజుడు, శని, చంద్రుడు ఈ మూడు గ్రహాలు పాడైపోయి నీచపట్టినా, శత్రువులతో కలిసి ఉన్నా, శత్రుక్షేత్రాలతో ఉన్నా ఉండి పంచమాన్ని చూస్తున్నా, పంచమాధిపతితో కలిసి ఉన్నా కూడా ఈ సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కుజుడు కనుక పాడైపోయి, అంటే రాహుతో కలిసినా నీచపట్టినా పంచమానికి సంబంధం పడినప్పుడు దీర్ఘకాలిక ఋతు సంబంధిత సమస్యలు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రొలాంగ్డ్ పీరియడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు కుజుడు కారణం కలిగేటటువంటివి. ఈ జాతకులకి ఎక్కువగా కోపం అనేది ఉంటుంది. విసుగు, చిరాకు, కోపం, ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి కుజుడు వలన కలిగేటటువంటి లక్షణాలు. అదే కనుక శని కనుక పాడైపోతే ఆలస్య ఋతువు, అంటే చాలా దీర్ఘకాలికంగా ఎక్కువ కాలం తర్వాత ఋతువు రావడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఒంటరితనాన్ని కోరుకుంటూ ఉంటారు ఈ జాతకులందరూ. ఎప్పుడూ నీరసంగా ఉండడము, ఏదో పోగొట్టుకున్నట్టుగా చాలా ఎక్కువగా చాలా లెథర్జిక్గా, నీరసంగా, దిగాలుగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది శని కనుక పాడైపోతే. అదే చంద్రుడు కనుక పాడైపోతే మానసిక సమస్యల వల్ల ఈ సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది లక్షణాలు చంద్రుడు వలన కలిగేటటువంటివి. ముఖ్యంగా ఎక్కువగా ఒత్తిడికి గురైన, కుటుంబంలో ఏదైనా సమస్య కలిగినా కూడా వీరందరూ ఇటువంటి సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు చంద్రుడి వలన. ఇక కుజగ్రహం వలన వచ్చే సమస్యలకి కుజుడిని న్యూట్రల్ చేసి ఆ రెమెడీస్ తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా కుజుడు వలన కనుక ఆ సమస్యలు కలుగుతూ ఉంటే వ్యాయామం లేదా యోగా, ఎక్సర్సైజ్, యోగా అనేవి కంపల్సరీగా చేయాలి. మెడిటేషన్ చేస్తే కూడా మంచిది. ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి ఖచ్చితంగా చేస్తూ ఉండాలి కుజుడు వల్ల కలిగితే మాత్రము. కుజ సంబంధిత ఆహార పదార్థాలు తీసుకోవాలి. కుజుడు చాలా ఎరుపు రంగులో ఉండేటువంటి గ్రహము. సో ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు ముఖ్యంగా ఎర్ర కందిపప్పు, శనగలు, టమాటాలు, బీట్రూట్, క్యారెట్, యాపిల్, దానిమ్మ, బెల్లము, అల్లము ఇలాంటి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే, డాక్టర్ చెప్పిన సలహాలు పాటిస్తూ మెడికేషన్ తీసుకుంటూ ఈ ఆహార పదార్థాలు ఖచ్చితంగా తీసుకుంటూ ఎక్సర్సైజ్ వంటివి చేస్తూ చాలా జాగ్రత్తగా లైఫ్ స్టైల్ పాటిస్తూ ఉంటే మాత్రం ఈ సమస్యలకి తొందరగానే ముగింపు పలకచ్చు అని చెప్పుకోవచ్చు జ్యోతిష్యపరంగా. వీళ్ళు చాలా లెస్ స్పైసీ ఫుడ్ తీసుకోవాలి. ఆహార పదార్థాలు కారం చాలా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. కారం ఎక్కువ తీసుకుంటే సమస్యలు అగ్రవేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బెల్లాన్ని అధికంగా తీసుకోవాలి. ఎర్ర కందిపప్పు, పొట్టుతో ఉన్న ఎర్ర కందిపప్పు అయితే చాలా మంచిది. శనగలు, దానిమ్మ, యాపిల్, టమాటో, బీట్రూట్, క్యారెట్ ఇలాంటి ఆహార పదార్థాలు వాళ్ళ డైట్లో ప్రత్యేకంగా ఇంక్లూడ్ చేసుకుంటూ డాక్టర్స్ చెప్పినటువంటి సలహాలు పాటిస్తూ, మెడికేషన్ పాటిస్తూ, లైఫ్ స్టైల్ని, డైట్ని చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఇటువంటి ఆహార పదార్థాలు డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ సమస్యలకు ముగింపు పలకచ్చు. వీరు నిత్యము నాగదేవతకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయడం వలన కూడా ఇంకాస్త మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు జ్యోతిషపరంగా. అదే శనిగ్రహం వలన కనుక ఈ సమస్యలు ఎక్కువగా స్త్రీలు ఫేస్ చేస్తూ ఉంటే నిత్యం వాకింగ్ అనేది కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే శని అన్నవాడు చాలా స్లో మూవింగ్ ప్లానెట్. వీళ్ళు నిత్యం వాకింగ్ చేస్తూ ఉంటే కూడా ఆ సమస్యలు తొందరగా తగ్గుముఖం పడతాయి. వాకింగ్ కంపల్సరీగా చేయాలి. యోగా వంటివి కంపల్సరీగా చేయాలి శని వలన కలుగుతూ ఉంటే. ఇక శని సంబంధిత ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలంటే నువ్వులు, ముఖ్యంగా నల్ల నువ్వులు తీసుకుంటూ ఉండాలి. నువ్వులు మరియు నల్ల నువ్వులు, నల్ల మినుములతో చేసినటువంటి ఆహార పదార్థాలు, నల్ల మినుములతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఖచ్చితంగా తీసుకోవాలి. అంతేకాకుండా బీన్స్ జాతికి చెందినటువంటి సీడ్స్, బీన్స్ లేదా బీన్స్ జాతికి చెందినటువంటి ఏవైనా సీడ్స్, కూరలు, ఆహార పదార్థాలు డైట్లో కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోవాలి. క్యాబేజ్ వంటివి, క్యాలీఫ్లవర్ వంటివి డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. కాకరకాయ ఇది కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఓట్స్, మొక్కజొన్న ఇటువంటివి కూడా వీళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా చాలా మంచిది. శని సంబంధిత సమస్యలతో ఫేస్ చేసేవారు ముల్లంగి, క్యారెట్ అంటే ముఖ్యంగా భూమి లోపల వచ్చేటటువంటివి ముల్లంగి, క్యారెట్ ఇటువంటి ఆహార పదార్థాలని కూడా వీళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఆవ నూనె ప్రత్యేకంగా వాడుకుంటే చాలా చాలా మంచిది. శని సంబంధిత గ్రహం వలన వచ్చే సమస్యలతో ఫేస్ చేసే వాళ్ళందరూ ఆవ నూనెతో చేసిన పదార్థాలు తీసుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా ఫ్రూట్స్ విషయానికి వస్తే యాపిల్, దానిమ్మ అనేవి తీసుకుంటూ ఉండి డాక్టర్స్ ఇచ్చిన మెడికేషన్ వాడుకుంటూ వాళ్ళు ఇచ్చిన అడ్వైజెస్ పాటిస్తూ వాకింగ్ కంపల్సరీగా చేయాలి. వాకింగ్ చేస్తే మాత్రం శనిగ్రహం వలన వచ్చే సమస్యలు ఖచ్చితంగా ముగింపు పలకవచ్చు. అంతేకాకుండా శని గ్రహం వలన వచ్చే సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రము శనికి ఒకసారి జపం చేయించి ఈ రెమెడీస్, ఈ డైట్ ఫాలో అవుతూ డాక్టర్ ఇచ్చిన అడ్వైసెస్ తీసుకుంటూ శనికి జపం చేపిస్తే చాలా చాలా మంచిది. నిత్యము వీరు ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే కూడా ఈ సమస్యల నుంచి ముగింపు పలకవచ్చు. ఇక చంద్రగ్రహం వలన కనుక వచ్చే సమస్యలు ఇది టెంపోరల్గా ఉంటాయి, ఎక్కువగా టెంపరీగా ఉంటూ ఉంటాయి. కానీ ఎంతైనా ఈ చంద్రగ్రహం వలన మాత్రం సమస్యలు ఫేస్ చేస్తే మాత్రం నిత్యం వీరు ధ్యానము, మెడిటేషన్ కంపల్సరీగా చేయాలి, యోగా కంపల్సరీగా చేయాలి. ఇక చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. అంటే బియ్యము, పాలు, పెరుగు, కొబ్బరి నీరు, కొబ్బరి పారు, కొబ్బరితో చేసినటువంటి పాలును నిత్యం తీసుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా కుకుంబరు, ముల్లంగి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే కూడా ఆ చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఎమోషనల్ టెండెన్సీస్ని బ్యాలెన్స్ చేయొచ్చు. చంద్రుడు అంటే ఏంటి? ముఖ్యంగా ఎమోషనల్స్కి కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఎమోషన్స్ వల్ల జరిగేటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసే విధంగా పెరుగు, పాలు, కొబ్బరి నీరు, కొబ్బరి పాలు, ముల్లంగి, కుకుంబర్ ఇటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటూ ధ్యానము కంపల్సరీగా చేయాలి, మెడిటేషన్, యోగా చేయాలి. అప్పుడు వీరందరూ ఈ సమస్యలకి ఖచ్చితంగా ముగింపు పలకవచ్చు. లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకుంటూ, డాక్టర్స్ ఇచ్చినటువంటి అడ్వైజెస్ పాటిస్తూ, మెడికేషన్ పాటిస్తూ, ఈ డైట్ ఫాలో అవుతూ నిత్యము వీరు శివుడికి పూజ చేసుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణ.